Praise the Lord. September 24, 2024. ఈరోజు దేవుని వాక్యము, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును. ఆదికాండము 17వ అధ్యాయము 5వ వచనం. పేరులోను శక్తి. భారతదేశంలోని ముంబైలో వీధిలో నివసించే కొంతమంది పిల్లలను గుర్తించాలని కోరుతూ రంజిత్ వారి పేర్లతో ఒక పాటను రూపొందించాడు. ప్రతి పేరుకు ఒక ప్రత్యేకమైన శ్రావ్యతతో రూపొందించాడు. వారు పిలువబడే పిలుపుకు సంబంధించిన సానుకూల జ్ఞాపకాన్ని అందించాలని ఆశిస్తూ అతను వారికి ఆ రాగం నేర్పించాడు. ప్రేమతో వారి పేరును పిలవడం ఎప్పుడూ వినని పిల్లల కోసం అతను మర్యాద పూర్వకమైన బహుమతిని ఇచ్చాడు. పేర్లు బైబిల్లో ముఖ్యమైనవి. అవి తరచుగా ఒక వ్యక్తి యొక్క స్వభావ లక్షణాలను లేదా కొత్త పాత్రను కనుపరుస్తాయి. ఉదాహరణకు, దేవుడు అబ్రహాము సారాయిలతో ప్రేమ ఒడంబడిక చేసుకున్నప్పుడు వారి పేర్లను మార్చాడు. ఆయన వారికి దేవుడని, వారు తనకు ప్రజలుగా ఉంటారని వాగ్దానం చేశారు. అబ్రాము అంటే ఘనత పొందిన తండ్రి అని అర్థం. అబ్రహాము అయ్యాడు అంటే అనేక జనములకు తండ్రి. సారాయి అంటే యువరాణి. షారా అయ్యింది అంటే జనములకు యువరాణి. దేవుని క్రొత్త పేర్లతో వారు ఇకపై సంతానం లేకుండా ఉండరనే దయగల వాగ్దానాన్ని చేర్చారు. సారా తమ కుమారునికి జన్మనిచ్చినప్పుడు వారు చాలా సంతోషించారు. అతనికి ఇస్సాకు అని పేరు పెట్టారు. దీనికి అర్థం అతను నవ్వుతాడు. అప్పుడు షారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురనెను. మనం వ్యక్తులను పేరు పెట్టి పిలిచినప్పుడు దేవుడు వారిని ఎలా సృష్టించారో గుర్తెరిగి మనం వారికి మర్యాద, గౌరవం చూపిస్తాము. దేవుని ప్రతిరూపంలో ఉన్న వ్యక్తి యొక్క ప్రత్యేక లక్షణాలను ధృవీకరించే ప్రేమపూర్వక మారుపేరు కూడా అదే చేయగలదు. మీ పేరు గురించి మీకు ఎలా అనిపిస్తుంది? ఆలోచన చేయండి. ప్రార్థన. దేవా, మీరు నన్ను మీ స్వరూపంలో చేసి నన్ను ప్రేమించారు. నన్ను మరింతగా మీలా ఉండేలా తీర్చిదిద్దమని, మలచమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.